వనపర్తి జిల్లా ఓటు హక్కు కలిగిన ప్రతి ఓటరు ఎన్నికల్లో తన ఓటు హక్కును సద్వినియోగం చేసుకొని ప్రజాస్వామ్య విలువలను కాపాడాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి సూచించారు. జనవరి ఇరవై ఐదున జాతీయ ఓటరు దినోత్సవ వేడుకల సందర్భంగా శుక్రవారం ఉదయం I D O C సమావేశ మందిరంలో జిల్లా అధికారులు, I D O C సిబ్బందితో ఓటరు దినోత్సవంపై ప్రతిజ్ఞ చేయించారు.
ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతము, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితము కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై హింద్.